ప్రభాస్ అభిమానులకు good news. Pan India star Prabhas Nag Ashwin కాంబినేషన్లో రాబోతున్న కల్కి two eight nine eight A D promotions international లెవెల్లో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే మెయిన్ లీడ్ స్టార్స్ పాత్రలకు రివీల్ చేసిన మూవీ యూనిట్ బుజ్జి అనే కార్ను స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేసింది. ఆ అప్డేట్తో వరల్డ్ సినిమా అంతా కూడా అటెన్షన్ క్యాచ్ చేసింది. బుజ్జి భైరవ కాంబినేషన్లో యానిమేషన్ వీడియో రిలీజ్ చేసి మరింత హైప్ తీసుకొచ్చిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎలన్ మస్క్ను ట్వీట్, సెలబ్రిటీ కిడ్స్కు గిఫ్ట్ ఇస్తూ ప్రమోషన్స్ జోరుగా చేస్తోంది. ఈ క్రమంలో మరో అప్డేట్తో అభిమానులు ఆనందానికి అవధులు లేకుండా చేసింది మూవీ టీం. జూన్ పదవ తేదీన ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించింది. Everything is about to change అంటూ ట్రైలర్ అనౌన్స్మెంట్ ఇచ్చింది. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ వెయిట్ చేయలేకపోతున్నామని అంటున్నారు. ఎప్పుడెప్పుడు ఆ రోజు వస్తుందా అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. కాగా ఈ మూవీ ఈ నెల ఇరవై ఏడవ తేదీన రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. మొత్తానికైతే మూవీ మేకర్స్ మాత్రం డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్కి ఇలాంటి అద్భుతమైన అప్డేట్ ఇచ్చేసరికి వారి ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఇప్పటికే బుజ్జి కార్తో ఎంతో అద్భుతమైన ప్రమోషన్స్ని స్టార్ట్ చేసినటువంటి మూవీ టీం ఈ ట్రైలర్తో మాత్రం అందరి యొక్క ఆశలకి కోటలు కట్టేలాగే ఉంటాయంటూ ప్రభాస్ అభిమానులందరూ కూడా ఊహించుకుంటున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.